హలో అందరికీ, మనం వేల్స్ క్యాపిటల్ అయిన కార్డిఫ్లో ఉన్నామన్నమాట. ఇది ఒక పెద్ద city and capital of Wales. Wales ఏంటి అనుకుంటున్నారా? చాలా మందికి ఈ కంట్రీస్ విషయంలో డౌట్ ఉంటుంది. ఇప్పుడు యునైటెడ్ కింగ్డమ్ అంటే లండన్ ఒక్కటే కాదు, England, Wales, Scotland, Northern Ireland ఈ నాలుగు కంట్రీస్ కలిపితే యునైటెడ్ కింగ్డమ్ అనమాట. సో ఇది కథ. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే దూరంగా కనిపిస్తుంది కదా అరుంధతి కోట, కానీ ఇది అరుంధతి కోట కాదు, కార్డిఫ్ క్యాజిల్ అనమాట. ఇది చూడడానికి మేము వచ్చాము ఈరోజు. ఇంకా తెలిసిందే కదా, ఏ క్యాజిల్లో అయినా కూడా దానికి సంబంధించిన ఒక మ్యూజియం, మర్చెండైజ్ సెక్షన్ అన్నీ పెడతారనమాట. వాళ్ళు యుద్ధంలో వాడినవన్నీ ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పి అట్లా వాళ్ళు మ్యూజియంలో పెడతారు. వాళ్ళు వేసుకున్న యూనిఫామ్స్ ఏంటి, వాళ్ళ సోల్జర్స్ వేసుకున్న అటైర్స్ ఏంటి, వాడినవి అన్ని ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ పెట్టారనమాట. ఈ కార్డిఫ్ క్యాజిల్ అనేది చాలా ఓల్డ్ క్యాజిల్, అంటే రోమన్స్ పీరియడ్లో స్టార్ట్ అయింది. తర్వాత దీన్ని నార్మన్స్ టైంలో కూడా చాలా మోడిఫికేషన్స్ జరిగినాయంట, అంటే లైక్ లెవెన్త్ సెంచరీలో. తర్వాత విక్టోరియన్ ఎరా అంటే అరౌండ్ నైన్టీన్త్ సెంచరీలో మంచి ఇంటీరియర్స్ చేశారంట, నెక్స్ట్ లెవెల్లో చేశారంట. సో ఇప్పుడు మోడర్న్ డే వరకు కూడా లోపల మనం ఏదైతే చూస్తామో అదంతా విక్టోరియన్ పీరియడ్లో మాడిఫై చేసిందంట. ఎంత బాగుండేనో. ఇప్పుడు నేను చూపించేది అరబ్ రూమ్ అనమాట. గోల్డ్ లీఫ్ సీలింగ్ అంటారు దీన్ని. ఇస్లామిక్ ఆర్ట్తో మొత్తం like they inspired by Islamic art అంట. చూడగానే ఎంత చక్కగా ఉందంటే చాలా అందంగా ఉంది రూమ్ కూడా. పెద్ద పెద్ద రిచ్ వాళ్ళు వచ్చి మాట్లాడుతూ ఉంటారు కదా కింగ్స్తో అప్పట్లో, సో ఇలాంటి రూమ్లో కూర్చొని మాట్లాడేవారంట. అది చంద్రముఖి రూమ్, అక్కడికి వెళ్ళొద్దు అని చెప్పారు, సో నేను వెళ్ళలేదు. ఇది మన కార్డిఫ్ క్యాజిల్, ఎంత బాగుంటుందో, కొండ మీద ఉంటుంది అనమాట. యాక్చువల్లీ మేము వెళ్ళే టైంకే క్లోజ్ అయిపోయింది, అప్పటికి ఫైవ్ అయిపోయింది. సారీ we are closed అన్నారు. నేను చాలా రిక్వెస్ట్ చేసి, ఎవరైతే ఆమె పైన నుంచి కిందికి వచ్చేటప్పుడు అన్ని డోర్స్కి లాక్ వేసేస్తుంది కదా అక్కడ వర్క్ చేసి ఆమె, ఆమె వెనకాలనే నేను పోయి వీడియో తీసుకున్నాను అనమాట. సో ఒక మెమరీ ఉండాలి కదా క్యాజిల్ ఎట్లుంటుంది ఏంది అని చెప్పి. సో అట్లా నేను ఆమె వెనకాలే పోయి మొత్తం వీడియో తీసుకున్నా. చాలా బాగుండే యాక్చువల్లీ. ఏం లేదు లోపల, బట్ ఒక కోట ఎట్లుంటుంది, ఆ చిన్న చిన్న విండోస్, ఆ డోర్స్ ఇట్లా తల వంచిపోవాలి కదా ఎందుకంటే తగులుతుంది అని చెప్పి. అండ్ పైన ఒక చిన్న జైలు కూడా ఉంది, అది క్లోజ్ చేసేసినారు, ఓపెన్ చేయలేరు. చూడండి ఇందాక నేను చెప్పాను కదా క్లోజ్ చేసే సెక్యూరిటీ వాళ్ళతో వెళ్ళానని చెప్పి, తను వేరే సైడ్ క్లోజ్ చేస్తుంది. నేను ఇలా చకచక పై ఫ్లోర్ వరకు వెళ్ళినా అనమాట.
ఈ కార్డిఫ్ క్యాజిల్లో పెద్దగా ఏం లేదు, కానీ చాలా మంచి గొప్ప హిస్టరీ ఉంది దీనికి. అక్కడ వర్క్ చేసే ఒక అతను మాకు చాలాసేపు ఎక్స్ప్లెయిన్ చేసిండు, మంచిగా అనిపించింది, చాలా తెలుసుకున్నా కూడా. అండ్ మేము కార్డిఫ్లో ఉన్న ఎయిర్బిఎన్బి ఇది ఎంత మంచిగా ఉందో, చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇవన్నీ వాళ్ళే మీలేదు, లాస్ట్ వీడియోలో చెప్పాను కదా నేను షాపింగ్ చేశానని చెప్పి కుక్ చేసుకుందామని, సో అలా అనమాట. అండ్ మంచిగా అన్ని ఫోర్ సెట్స్ ఇచ్చారనమాట, కప్స్, యుటెన్సిల్స్, ప్లేట్స్ అన్నీ, స్పూన్స్ కూడా అన్నీ ఇచ్చారు. కాకపోతే నోట్ చేశారు అనమాట. ఫోర్ స్పూన్స్ ఉన్నాయి, రెండు గరిటెలు ఉన్నాయి, ఒక చెంచా ఉంది, అట్లా అన్నీ రాసినారనమాట. తర్వాత ఒక మంచి స్మార్ట్ వాషింగ్ మెషిన్ ఇచ్చిండ్రు. నేను మంచిగా రూమ్లో కూర్చొని యాప్ వేసుకొని బట్టలు వాషింగ్కి, హీటింగ్కి పెట్టేశాను. చాలా స్మార్ట్గా ఉండింది. అండ్ ఇది హీటర్. సో ఇది ఓపెన్ కిచెన్ అనమాట, అది హాల్. అక్కడ నేనే హాయ్ చెప్తున్నా వీడియో తీసేటప్పుడు. సో కి మెయిన్ డోర్ నుంచి రైట్లో కిచెన్ అండ్ హాల్, తర్వాత మెయిన్ డోర్కి స్ట్రైట్గా ఒక రూమ్ ఉంటుంది. సో ఇది ఒక చిన్న రూమ్. రూమ్ కూడా చాలా బాగుంది, థీమ్ కూడా నాకు మంచిగా అనిపించింది, సింపుల్గా చాలా బాగా పెట్టారు. అప్పటి వరకు మేము వెళ్ళిన ఎయిర్బిఎన్బీస్ అన్నిట్లో కంటే ఇది చాలా నీట్గా ఉంది అండ్ కొత్తగా కూడా ఉంది. సో వాష్రూమ్ కూడా వాళ్ళు నీట్గా పెట్టారనమాట. And this is second room. ఈ రూమ్ కూడా సేమ్ అలాగే ఉంది, కాకపోతే కొంచెం పెద్దది. అండ్ అయిపోయింది, ఫ్రెష్ అప్ అయిపోయి కార్డిఫ్లో డే టూ అనమాట. డే టూ రోజు మనం ఒక parish church కి వెళ్ళబోతున్నాము. parish church కి చర్చ్కి డిఫరెన్స్ ఏంటంటే, పరిష్ అనేది ఒక కమ్యూనిటీ చర్చ్ అనమాట. అన్ని కమ్యూనిటీ యాక్టివిటీస్ జరుగుతాయి. చర్చ్ అనేది ఒక బిల్డింగ్ అనమాట. సో ఈ కెథీడ్రల్ పేరు వచ్చేసి క్లాన్ డాఫ్ కెథీడ్రల్ అనమాట. ఈ కెథీడ్రల్ ఆల్ చర్చెస్ అంటే కార్డిఫ్లో ఉన్న అన్ని చర్చెస్ కన్నా హెడ్ అనమాట. ఇది ట్వెల్వ్ సెంచురీస్లో కట్టారంట. చాలా బాగుంది. లోపల చూడండి, యేసుక్రీస్తుని చూస్తే ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే అంత బాగుంటుంది. లోపల ఆ వైబ్, ఆ పాజిటివిటీ. మేము వెళ్ళినప్పుడు వాళ్ళు అక్కడ ప్రే చేస్తున్నారు అనమాట. సో ఆ ప్రేయర్స్లో ఉన్న పాజిటివిటీ నాకు మంచిగా కనిపించింది. చిన్నప్పటి నుంచి నాకు చర్చెస్ చాలా అలవాటు అనమాట. ఎందుకంటే నేను మ్యాక్సిమం క్రిస్టియన్ మైనారిటీ స్కూల్సే అనమాట. సో మాకు ప్రతిసారి ప్రతి వీక్లో చర్చ్కి తీసుకెళ్ళడము, అక్కడ ప్రేయర్స్ చేపియడము, ఎక్స్ప్లెయిన్ చేయడం, స్టోరీస్ అన్నీ చెప్పేవాళ్ళు. సో నాకు ఇష్టమే చర్చ్కి వెళ్ళడం అయినా, వాళ్ళతో మాట్లాడడం అయినా. చాలా స్టోరీస్ ఉంటాయి, మంచిగా ఉంటాయి అనమాట. వాళ్ళ స్టోరీస్ తెలుసుకోవడం అయినా చాలా ఇష్టము. సో ఈ చర్చ్ని కూడా నేను చాలా బాగా ఎంజాయ్ చేసిన. ఈ చర్చ్లో ఇక్కడ అంతకుముందు ఉండి చనిపోయిన వాళ్ళ డెడ్ బాడీస్ అంతా చర్చ్ బయటనే వీళ్ళు ఇట్లా పెట్టి సమాధి చేసేసారు. సో చర్చ్ చుట్టూ మొత్తం సమాధులే ఉంటాయి అన్నమాట. ఇది ఓన్లీ ఫ్రంట్ పార్ట్, వెనకాల సైడ్ కూడా ఉంటాయి. చాలా మటుకు ఇంగ్లాండ్ మొత్తం క్యాజిల్స్ ఇంకా చర్చెసే ఉంటాయి. అండ్ ఈ రోడ్ని ఏమంటారంటే Road of dead అంట. చాలా డేంజరస్ రోడ్ అంట. ఎందుకు అంటే అప్పట్లో లైక్ చెప్పాను కదా, క్యాథీడ్రల్ కట్టేటప్పుడు ట్వెల్త్ సెంచరీలో ఈ రోడ్లో నుంచి చనిపోయిన వాళ్ళ శవాలు తీసుకో క్యాస్కెట్లో తీసుకొని వచ్చి చర్చ్ దగ్గర వాళ్ళు సమాధి చేసేవాళ్ళు అనమాట. అప్పుడు చాలామంది అనేవారంట, ఏదో ఫుట్ స్టెప్స్ వినిపిస్తున్నాయి, వెనక నుండి ఎవరో రావడము, ఇట్లాంటివన్నీ గోస్ట్ హారర్ సినిమాస్లో చూస్తాం కదా, అవన్నీ అయ్యేటివంట. కార్డిఫ్లో ఉండే వాళ్ళు, అక్కడే పుట్టి పెరిగిన వాళ్ళని వెల్ష్ పీపుల్ అంటారు అనమాట. సో వాళ్ళు పెట్టిన పేరు రోడ్ of dead. And కొంచెం అట్లా ఈ రోడ్ ఆఫ్ డెడ్లోంచి వెళ్ళగానే ఇంత బ్యూటిఫుల్ వాటర్ ఫాల్ కనిపించింది. అక్కడ నుంచి మేము కార్డిఫ్ బేకి అయితే వెళ్ళిపోయాము. అక్కడ మంచి సన్సెట్ని ఎంజాయ్ చేసి ఇంకా డేని ర్యాపప్ చేసినాం అనమాట. సో ఇదండి టూ డేస్ మా కార్డిఫ్ వ్లాగ్ అనమాట. సో నా వీడియోస్లో ఓన్లీ సుత్తే కాకుండా అక్కడికి వెళ్ళాం, ఇక్కడికి వెళ్ళాం, అది తిన్నాం, ఇది తిన్నాం అనే కాకుండా కొంచెమైనా ఇన్ఫర్మేటివ్ ఉండాలి. అందరికీ కాకపోయినా కొందరికి తెలియని వాళ్ళకైనా ఇన్ఫర్మేటివ్గా ఉండాలి, ఏదన్నా వాళ్ళకి తెలుసుకోవాలి. ఇప్పుడు లైక్ parish అంటే ఏంటి, చర్చ్ అంటే ఏంటి, లేకపోతే యునైటెడ్ కింగ్డమ్లో ఎన్ని కంట్రీస్ ఉంటాయి, ఇట్లాంటి చిన్న చిన్నవైనా కూడా తెలవాలి అన్నది నా ఇంటెన్షన్. సో నా వ్లాగ్స్ నుంచి అటు డైలీ వ్లాగ్స్ లాగా ఉంటుంది, ఇటు కొంచెం ఇన్ఫర్మేటివ్ లాగా ఉండాలి అన్నది నా తపన అనుకోవచ్చు. సో అంతే video. Thank you so much for watching. See you in the next video. Bye.